నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ WAGNOR ZXi plus sir. ఇది రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ పెట్రోల్ వర్షనే. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్ ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Android music system music system ఉంది సార్. ఇది ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతీ WAGNOR ZXi plus sir ఇది. ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ ఓన్లీ పెట్రోల్లో నడిచిన వెహికల్ సార్. కంప్లీట్ పెట్రోల్ version ఇదైతే. చిన్న చిన్న గీతలు తప్ప బండి ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ కూడా లేవు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ సార్ ఇది. మారుతీ WAGNOR ZXi plus ఇది టాప్ ఎండ్ సార్ వ్యాగనార్లా. బండికి బ్యాక్ వైపర్ కూడా వస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్కి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేవు. ఒక ఫ్రంట్ పొజిషన్లో ఒక ఫెండర్ కవర్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఆర్సీ కార్డ్ ఇస్తా సార్. వెహికల్ కంప్లీట్ మీరు చెక్ చేసుకొని ఇక్కడ వరకు రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ బంపర్కి చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ WAGNOR ZXi ఈ ఒక్క పీస్ మాత్రం రిప్లేస్ అయింది సార్. చిన్న డ్యామేజ్ అయితే షోరూంలో రిప్లేస్ చేసి ఫెండర్ ఇది. మారుతీ WAGNOR రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. రెండు వేల ఇరవై మూడు ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ పెట్రోల్లో నడిచిన వెహికల్ సార్ ఇది. Top end vehicle Z X I plus ఇది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా దీనికి సంబంధించిన ఆర్సీ కార్డ్ ఇస్తే సార్. మీరు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని అయినా రావచ్చు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ అయితే. ఈ ఒక్క పీస్ మాత్రం రిప్లేస్ అయింది సార్ షోరూంలోనే. అది ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉంది కాబట్టి వాళ్ళు క్లెయిమ్ చేయించుకున్నారు.
వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేవు. ఒక ఫెండర్ లైన్ కవర్ మాత్రమే ఒకటి డ్యామేజ్ అయితే అదొకటి రిప్లేస్ చేసుకున్నారు. Vehicle cost five lakhs fifty thousand ఉంది సార్. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు registration, Z X I plus top end vehicle మారుతీ WagonR ఇది. జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. లేదా ఇందులో మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.